ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరు బాగున్నారమ్మా? నేను బాగున్నాను. ఈరోజు మనం ఏం మాట్లాడుకుందాం అంటే, ఈ రోజుల్లో మెయిన్ భార్యాభర్తలమ్మ. అసలు కుటుంబానికైనా సమాజానికైనా టోటల్గా ప్రతిదానికి కూడా అన్నిటికన్నా అతి విలువైన బంధం ఏదన్నా ఉంది అంటే అది భార్యాభర్తల బంధమే. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ వివాహ వ్యవస్థ అనేది పెళ్ళిళ్ళు అయితే ఘనంగా ఖర్చు పెడుతున్నారు, ఘనంగా చేస్తున్నారు, ఒకరిని మించి ఇంకొకరు పోటా పోటీలుగా చేస్తున్నారు. కానీ అది ఒక కమర్షియల్ కింద మారిపోయింది. బంధాల కాడికి వచ్చేటప్పటికి చాలా వెనకబడిపోయినాయమ్మా. మా రోజుల్లో పెళ్ళిళ్ళు ఇంత ఆడంబరంగా ఉండేవి కాదు. అసలు నిజం చెప్పాలంటే మా పెళ్ళిళ్ళు మాకు బాగా ఆలోచించుకున్నా గుర్తురాని పరిస్థితి మాది. ఆ రోజుల్లో పూలమాలల్లో లేవు, ఫోటోలు లేవు, వీడియోలు లేవు, కెమెరాలు లేవు, ఏం లేకపోయినా భార్య భర్త అంటే ఒక బలమైన బంధం అయితే ఉండిందమ్మా అప్పుడు. కానీ ఇప్పుడు ఏమైందంటే రకరకాల మార్పులు, పైగా ఈ ఆడవాళ్ళు ఈ చదువులు, ఉద్యోగాలు, ఈ రకరకాలుగా కొద్దిగా ఈ చదువు, ఈ మీడియా ఒకటి, టోటల్గా కొద్దిగా ఈ వివాహ వ్యవస్థ అనేది కానీ, మామూలుగా ఒక వివాహ వ్యవస్థే కాదు, సామాజిక విలువల్లో అన్నిటిలో మార్పులు మనం గమనిస్తున్నాం. అవి ఉన్నాయి కూడా. అందుకని ఇప్పుడు కానీ ఎన్ని ఉన్నా, సామాజికంగా ఎన్ని ఉన్నా కుటుంబాలు దెబ్బతిన్న బయట ఎక్కడో ఏదో బయట వాళ్ళు మనకు కావాలనుకుంటే వాళ్ళతో మాట్లాడతాం, మంచిగా ఉండాలనుకుంటే ఉంటాం, వదిలేయాలంటే వదిలేస్తాం. కానీ కుటుంబాలు అలా కాదు కదమ్మా. చాలా ఇళ్ళల్లో అయితే చాలా వరకు మనశ్శాంతులు అయితే కొద్దిగా దూరమైనవి అనేది చెప్పాలమ్మా. కొన్ని కొన్ని కుటుంబాలలో అయితే కూడా కారణం మరి అది ఏమైనా కావచ్చు. అసలు భార్య భర్తలు అంటే అమ్మ భరించేవాడే భర్త అంటారు. అన్నిటిలో సహనంతో ఓర్పుతో సర్దుకుపోయే వాళ్ళనే భార్య అంటారు. అర్ధ అంటే సగం కదమ్మా, ఆంగి అంటే భార్య కదా. మనకి పురాణాలలో కానీ గతంలో కానీ ఎందుకు భార్యని అర్ధాంగి అని చెప్పని ఒక సంస్కృత పదంలో ఎందుకు చెప్పారంటే, మన జీవితంలో భార్య సగం అంటే భార్య సగం కాబట్టి ఇందులో ఎవరు ఎక్కువ తక్కువ, భర్త ఎక్కువ భార్య తక్కువ, భార్య తక్కువ భర్త ఎక్కువ అనే విభేదాలు అయితే ఏమి లేవమ్మా, రెండు సమానమే. అంటే ఒక బండికి రెండు చక్రాలు అంటే భార్య భర్తలు. ఇందులో ఏ ఒక్కరు బ్యాలెన్స్ తప్పినా బండి గమ్యం చేరుకోదు. ఇది ప్రతి ఒక్క భార్యాభర్తలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఒక తప్పులు ఒప్పులు అనేవి ఏమంటే అమ్మా, సహజంగా ఏంటంటే అలా అరుచుకోవడాలు, అలగడాలు, కోప్పడడాలు ఇవన్నీ కూడా మనం చరిత్రలోకి వెళ్ళిపోతే కృష్ణుడు సత్యభామ అలుక్కున్నారంట, వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ మీద అలుక్కున్నారంట, ఇవన్నీ కామనే. కానీ ఇప్పుడు అట్ట కాదమ్మా. ఎందుకనో ఏమో ఈ స్థితులు కొద్దిగా ఎక్కువగా పెరిగిపోయినాయి. అందుమూలంగా ఏంటంటే కుటుంబాలలో మనశ్శాంతి ఉండదు, పిల్లలు కొంత గతి తప్పుతారు. ముఖ్యంగా ఏంటంటే అమ్మ, తల్లి తండ్రి అనేవాళ్ళు ఏంటంటే ప్రథమ గురువులు బిడ్డ పిల్లలకి. అట్టేటప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఏదో నన్ను అరిసింది మా భార్య, నన్ను అరిసింది, డూమ్ డామ్, నేను జెంట్స్ కదా, నేను ఎందుకు తగ్గాలి, నన్ను ఇట్టనింది ఎందుకు అంటుంది అని చెప్పని భర్త ఆవేశపడకుండా ఎప్పుడు ఎవరైనా కానమ్మా, ఇప్పుడు మనకి వేమన్న ఒక పద్యం కూడా చెప్పాడు, తప్పులను వారు తండోపతండము నిరుద్యోగానికెల్లా నిన్ను తప్పు అని. తప్పు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుందమ్మా, అది భార్యలో ఉండొచ్చు, భర్తలో ఉండొచ్చు. తప్పు అంటే ఏయో పెద్ద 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 నేషనల్ వైజ్కి వెళ్ళిపోయినాయి తప్పులు కాదు, చిన్న చిన్నవి కూడా మనిషి మనసు చేసిన తప్పే, మాట జారిన తప్పే, మనం ఉండాల్సిన స్థితిని కరెక్ట్గా లేకపోయినా తప్పే, ఇవన్నీ కూడా తప్పులే. అట్టేటప్పుడు ఏంటంటే నాకు తెలిసి నేను ప్రతి ఒక్కరికి నేను చెప్పగలిగింది ఏంటంటే, భర్త అనేవాడు కూడా ఎప్పుడు కూడా ఆ భర్త అంటేనే కుటుంబానికి పూర్తిగా అంకితం అయిపోవాలమ్మా. మనకి ఒక బాధ్యత, మనం అసలు మనం ఈ సమాజం మీదకి ఎందుకు వచ్చాం? మనం బొమ్మలం కదమ్మా భగవంతుడి దృష్టిలో. ఆయన ఏదో బొమ్మను చేశాడు, ప్రాణం పోసాడు, భూమి మీదకి వదిలాడు. మనది అంటూ ఏమీ లేదు ఇక్కడ. అసలు నాది అనేది ఏది లేదనేది పురాణాలు చెప్తే వాస్తవంగా కూడా నాది అనేది అబద్ధం. ఎందుకంటే ఏది నాది లేదు ఇక్కడ. కానీ ఉన్నన్ని రోజులు భగవంతుడు మనకు ఒక బంధాన్ని ఇప్పుడు మనం ఒక అమ్మకు పుట్టాం, ఇంకొక అమ్మ కన్న బిడ్డకి మనం భర్త అయ్యాం, ఇంకొక బిడ్డకి తండ్రి అయ్యాం. ఈ మూడు బాధ్యతలు అయితే కరెక్ట్గా నిర్వర్తించుకున్న ఏ బిడ్డైనా ఆ కుటుంబం బాగానే ఉంటుందమ్మా. ఎందుకంటే అమ్మని బాధ పెట్టకూడదు, భార్యని బాధ పెట్టకూడదు, మనకు పుట్టిన బిడ్డని బాధ పెట్టకూడదు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా మనల్ని నమ్ముకొని మన గొడుగు కిందకు వచ్చారు వీళ్ళు. అందుకని వాళ్ళని కాపాడే బాధ్యత ప్రతి మగ బిడ్డకి ఉంటుంది. అలాగే ఆడపిల్ల కూడా అమ్మా. ఎందుకంటే ఇప్పుడు అంటారమ్మా అన్నిటికన్నా కూడా సహనం గొప్పది అంటారు. దీన్ని నేను ఖచ్చితంగా నమ్ముతాను కూడా, కొంతవరకు పాటిస్తాను కూడా. ఎందుకంటే దేన్ని ఎవరు ఆపినా నిప్పుని ఎవరు ఆపలేరు అనేది మనకి అది ఒక ప్రతిష్టమైన మాట అది. కానీ ఈ సహనం అనేది నిప్పును కూడా ఆర్పే శక్తి దీనికి ఉందని నేను నమ్మే నిజం వాస్తవం అది. అంటే సహనం నిప్పుని ఆర్పదమ్మా, నిప్పు అనేది అది ఎవరు ఆర్పలేని స్థితి. అంటే సహనంలో ఉండే గొప్పతనం అంటదన్నమాట. సహనం అనేది చాలా కష్టమే. మనం గమ్ముగా ఉన్నాము, మౌనంగా ఉన్నాము, ఎవరిని ఏం అనలేదు, ఎవరి జోలికి పోలేదు అనుకుంటే అది అమాయకత్వం అనుకుంటే చాలా పొరపాటమ్మా. అక్కడ లోపల ఏంటంటే ఒక లోపల అలివి కానీ ఒక భూగోళం జరుగుతుంటుంది వాళ్ళల్లో. ఎవరిని ఏమి అనలేక, ఎవరి అన్న మాటలు పడలేక, అసలు దేంతో రాజీ పడలేక, ఉన్న జీవితాన్ని స్వీకరించలేక, అతని జీవితాన్ని వదులుకోలేక రకరకాల సంఘర్షణలో ఒకరు జ్ఞానం కలిగిన వాళ్ళు ఏంటంటే, మన మనుషులు మూడు రకాలు కదమ్మా, అధముడు, ఉత్తముడు, మధ్యముడు అని. ఈ ఉత్తముడు అనేవాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏం చేస్తారంటే వాళ్ళకి ఎటూ తోచని పరిస్థితుల్లో వాళ్ళు మౌనానికి అలవాటు పడిపోతారమ్మా. ఎందుకంటే అదే మౌనమే మందు ఇంకా వాళ్ళకి. ఆ మౌనం ఉన్న వాళ్ళలోనే వాళ్ళకి కొంత ఆ విధంగా అలవాటు పడిపోయి కొంతకాలానికి ఒక మనుషులన్నా, ఒక అలజడి అన్నా, ఒక రకరకాల ఈ ఏదన్నా ఒక గలబాలన్నా వీటన్నిటికీ దూరం అయిపోయి వాళ్ళు శూన్యంలో మిగిలిపోతారమ్మా. ఇది మహానుభావులు చెప్పారు, యోగాలో ఉంది, ధ్యానంలో ఉంది, పుస్తకాలలో ఉంది. బాగా మనం ఆ విధంగా పాటించగలిగితే ప్రతి ఒక్క మనిషికి కూడా ప్రాక్టికల్గా తెలిసే నిజం ఇది. అందుకని ఎప్పుడు కూడా ఇంట్లో ఒక భార్య భర్తలు ఏంటంటే, ఇది నేను మీకు చెప్పినంత సులభం కాదమ్మా. ఎందుకంటే సంసారం అన్నాక ప్రతి ఒక్కరికి చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అరుచుకుంటారు, మళ్ళీ ఒకటవుతారు, అరుచుకుంటారు, మళ్ళీ ఒకటవుతారు. ఇది కామను. అరుచుకోకుండా ఉండేవాళ్ళు అనేవాళ్ళు సహజంగా ఎక్కడ ఉండరేమో, కాకపోతే ఎక్కువ తక్కువ. అయినా దాన్ని కాస్త మనం ఓపిక బట్టి సమన్వయం పాటించి, ఎందుకంటే సంసారం అనేది ఎంత గోప్యంగా ఉంటే అంత అందంగా ఉంటుందమ్మా, ఎంత బజార్లో పడితే అంత అసహ్యంగా ఉంటుంది. ఇది భార్య భర్తలు ఇద్దరు కూడా బాగా తెలుసుకోవాల్సిన విషయం. ఇది పక్కన పెడితే పిల్లలు ఉన్నారమ్మా. ఈ పిల్లలు అనేవాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు తొలి గురువులు వాళ్ళకి. మనం ఏది అంటే వాళ్ళకి నడక నేర్పేది మనం, మాటలు నేర్పేది మనం, చదువు నేర్పేది మనం, భవిష్యత్తునిచ్చేది మనం. అన్నీ కూడా ఏంటంటే పిల్లలు అనేటప్పుడు పిల్లల బాధ్యత అంతా కూడా తల్లిదండ్రుల మీద ఉంటుంది. అట్టేటప్పుడు వాళ్ళకి మనం న్యాయం చేయాలి అంటే వాళ్ళని అసలు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నమాట. నిరంతరం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కోపడ్డా కానీ ఈ రోజుల్లో, ఒకప్పుడు తల్లిదండ్రులు, మా రోజుల్లో తల్లిదండ్రులు కోపడితే నా పెళ్ళేదాకా మా అమ్మ కొట్టద్దని భయం ఉంది నాకు. అది ఆనాటి పరిస్థితి. ఇప్పుడు అట్ట కాదమ్మా. ఇప్పుడు ఏంటంటే ఈ మీడియా ఒకటి తగలబడి, సినిమాలు ఒకటి తగలబడి, స్కూళ్ళల్లో కూడా సరైన పద్ధతి అక్కడ లేక పిల్లలు ఏంటంటే వాళ్ళు వీళ్ళు అసలు ఏంది కొంతమందికి అర్థం కాని స్థితిగా మారిపోతున్నారు ఇప్పుడు. అందుకని మనం ఏంటంటే మా తల్లిదండ్రులు ముఖ్యంగా గుండెల్లో గుప్పెట్లో ప్రాణం పట్టుకొని ఒక బాధ్యతగా స్వీకరించాల్సిన విషయం ఏదన్నా ఉంది అంటే ఇప్పట్లో పిల్లలు. ఆ పిల్లల పట్ల మనం అరుస్తామా వాళ్ళు భయపడరు. అన్నీ తెలిసిన వాళ్ళు మనం, ఏమి తెలియని వాళ్ళు వాళ్ళు. వాళ్ళకి ఆవేశాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, అమాయకత్వం ఉంటుంది, తెలిసిన తనం ఉంటుంది, తెలియని తనం ఉంటుంది, ఎన్నెన్నో ఉంటాయి. కానీ మన కష్ట సుఖాలు పడ్డోళ్ళం కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ముందు మనం ఏది మాట్లాడుకోకుండా, ఇప్పుడు మనం ఏమన్నా అరుచుకుంటాం, వాళ్ళు ఏంటంటే మనం అందులో ఈ మానవ జాతికి ఉండే ఒకే ఒక వీక్నెస్ ఉందమ్మా. మనం చెడుని గట్టిగా పట్టుకోం కానీ మంచిని గట్టిగా పట్టుకోం కానీ సరే, చెడుని మాత్రం కరెక్ట్గా ఫీడ్ చేసుకుంటాం మైండ్లో. ఎందుకంటే ఇది ప్రతి మనిషికి ఉండే వీక్నెస్ అనమాట. వీళ్ళు మనం తల్లిదండ్రులు అరుచుకునేదంతా పిల్లలకి ఫీడ్ అయిపోతుంది బాగా బ్రెయిన్లో. ఇంకొక రోజు ఎప్పుడైనా వాళ్ళని మనం అరిసామనుకో, ఏ మనం మీరు అరుచుకోవాలా, ఈరోజు మేము అరుచుకున్నామా అంటే అదే రిపీట్ చేస్తారు వాళ్ళు. అప్పుడు మన దగ్గర సమాధానం లేకుండా మనం తలగీరుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, తెలుసో తెలియకో అందరం తప్పులు చేస్తామమ్మా. తప్పు లేకుండా ఉంటే మనం దేవుళ్ళు అవుతాం కదా. ఇప్పుడు మానవుడే మహనీయుడు ఎందుకు అయ్యాడంటే ఆయనలో ఉండే ఆ ఉత్తమోత్తమ లక్షణాల వల్ల వాళ్ళు మహనీయులు అయ్యారు. మనిషిగా ఏదో కొన్ని పొరపాట్లు మనలో ఉంటాయి కాబట్టి మనం మనుషులు అయ్యాం. కానీ ప్రతి మనిషిలో ఒక పొరపాటు అనేది సహజం అది. కానీ తెలిసి తప్పు చేస్తే మాత్రం అది భగవంతుడు కూడా క్షమించడమ్మా. తెలియక నువ్వేం చేసినా తెలిసిన తర్వాత రియలైజ్ అయ్యి భగవంతుడు నాలో ఏదైనా లోపం ఉంటే కనుక నన్ను మన్నించు తండ్రి, నాకు నా బిడ్డలు కావాలి, నా భర్త కావాలి, నాకు సమాజంలో ఒక గౌరవం కావాలి అనని మనం ఆ దశగా ఉంటేనే అది మనకు. ఇప్పుడు ఎవరికైనా ఇది ఒక ముఖ్యమైన విషయం అమ్మ. ప్రతి ఒక్క భార్య భర్తలు తెలుసుకోవాలి, మన పూట సమాజం ఏంది అందరూ తెలుసు, టోటల్గా మొత్తం తెలుసుకోవాలి. ఒక పరువు, గౌరవం, మర్యాద అనేది ఇది కోట్లు పోస్తే కొంటే వచ్చేది కాదమ్మా. మనకి మనంగా సంపాదించుకుంటే వచ్చేది. అది మన ప్రవర్తన వల్ల వస్తుంది, మన మాట వల్ల వస్తుంది, మనం బయట మనం తిరిగేదాని వల్ల వస్తుంది, మన వేషంలో వస్తుంది, మన భాషలో వస్తుంది. మనం టోటల్గా మనం ఉండే ప్రవర్తనను బట్టి భగవంతుడు మనకి ఇచ్చే, సమాజం మనకి ఇచ్చే ఒక గిఫ్టే మర్యాద, గౌరవం అమ్మ. దీన్ని కాపాడుకునే ప్రయత్నం నిరంతరం ప్రతి మనిషి చేయాలి. సమాజ ఆ విధంగా ప్రతి మనిషి చేసినప్పుడు సమాజంలో కూడా కొంత కొంత ఎక్కడో ఒక కొంత మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది, రావాలని కోరుకుందాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే అమ్మా, ప్రతి తల్లిదండ్రులు, ప్రతి భార్యాభర్తలు కూడా, ముఖ్యంగా ఇంకొక విషయం కూడా నేను మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాను కాబట్టి మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను, ఒకేసారి చెప్తే వీడియోలు ఎంత అయిపోతుంది. ముఖ్యంగా మా వయసు అయిపోయిన బిడ్డలు ఏ బిడ్డలైనా, తల్లిదండ్రులు ఏ బిడ్డలైనా కనిపెట్టుకొని ఉంటారు. చిన్నపిల్లలుగా వాళ్ళని చెట్టగొట్టకూడదు, పెద్ద తల్లిదండ్రులుగా వీళ్ళని బాధ పెట్టకూడదు. ఎందుకంటే పిల్లలు ఒక వయసులో ఉంటారమ్మా, వ్యతిరేకంగా చేదరించుకొని చెప్పిన మాట వినకుండా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు వీళ్ళు ఏం అనలేకపోయినా వాళ్ళ మనసు అయితే ముక్కలైపోతుందమ్మా. అప్పుడు ఆ పాపం పిల్లలకే కదా. అందుకని ప్రతి బిడ్డ తల్లిదండ్రుల్ని ఆనందంగా చూడాలని, వాళ్ళని హ్యాపీగానే ఉంచాలని. పోతే భార్యాభర్తలు ఎక్కడైతే హ్యాపీగా ఉంటారో ఆ ఇంట్లో పిల్లలు హ్యాపీగా ఉంటారు, తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటమ్మా, వాళ్ళు గొడవలు పడతారు అనుకో, అది అత్తల మీదో మామల మీదో పిల్లల మీద, వాస్తవంగా అత్తల మీద కోపం ఉండదు, బిడ్డల మీద ఉండదు, కానీ ఈ ప్రభావం అయితే వాళ్ళ మీద పడుతుంది. అందుకని నాన్న, నాకు అందరు కొడుకులు లాంటి వాళ్ళు ఉండొచ్చు, కోడళ్ళు లాంటి వాళ్ళు ఉండొచ్చు, దయచేసి అందరికీ చెప్తున్నాను, మొట్టమొదట మీ జీవితంలో ఉండే మొట్టమొదటి ప్రయారిటీ ఏదన్నా ఉంటే అది మీ కుటుంబానికి.
భార్య భర్తలు హ్యాపీగా ఉండండి, ఒకరి కోసం ఒకరు జీవించండి. మీ సంసారానికి గుర్తుగా మీకు బిడ్డలు ఉన్నారు, వాళ్ళని భావి పౌరులుగా తీర్చిదిద్దండి. వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే సహనంగా వాళ్ళకి మంచిగా అర్థమయ్యేటట్టు కోపం లేకుండా ప్రేమతో దగ్గరకు తీసుకొని చూడండి. చాలామంది తల్లిదండ్రులు మమ్మల్ని ప్రేమగా చూడటం లేదు, మమ్మల్ని అరుస్తున్నారు అని కూడా ఈ రోజుల్లో కొన్ని పొరపాటు బయట జరుగుతున్నాయి నాయన. ఎందుకంటే వీళ్ళు కోపంతో అరుస్తారు, పెద్దగా ఆలోచించరు. కానీ వాళ్ళ మనసుల్లో వాళ్ళ మనసులు గాయపడుతున్నాయి. అట్లా లేకుండా, ఎందుకంటే అమ్మా మనం తల్లిదండ్రులు అన్నాక వీళ్ళకి కొన్ని బాధ్యతలు, చాలా బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు అన్నింటినీ సక్రమంగా నిర్వర్తించుకొని పిల్లల్ని కాపాడుకుంటూ, మీకు వీలైతే తల్లిదండ్రులు కాపాడుకుంటూ మీ జీవితాన్ని మీరు సక్రమంగా నడుపుకోగలిగితే సమాజంలో మీకన్నా అదృష్టవంతులు లేరమ్మా. ఇదే జీవిత సత్యం, ఇదే భగవంతుడు మనకి ఇచ్చిన మనకి బాధ్యత, ఇదే మనం నిర్వర్తించాల్సిన బాధ్యత ఇదే. ఈ విధంగా మీకు ఏవైనా తల్లులారా కోపాలున్నా, కొడుకులారా అందరికీ చెప్తున్నాను, కోపాలున్నా తగ్గించుకొని మంచిగా మనసులుకొని ప్రతి ఒక్కరూ మగవాళ్ళు కావచ్చు, ఆడోళ్ళు కావచ్చు, దయచేసి నాన్న ఒక అమ్మగా అందరికీ రెండు చేతులు జోడించి చెప్తున్నా, అన్ని కోపాలకు దూరంగా మీ కుటుంబం కోసమే మీరు బ్రతికేటట్టుగా మీ భార్య బిడ్డలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఏ భార్య కంటిలో కన్నీరు చూడకుండా భర్త, ఏ భర్త ముఖంలో ఆవేశాన్ని తేకుండా భార్య, ఈ విధంగా ప్రపంచం అంతా ఉండాలని, ఆ పరిస్థితి వచ్చేటప్పటికి నేను ఉంటానో లేదో కానీ మనస్ఫూర్తిగా అయితే ఈ కోరికను కోరుకుంటూ నేను ఉంటాను నాన్న. ఇంకా ఇందులో ఏవైనా మీకు సెలవులు, మీకు ఏమైనా ఇందులో మీకు నచ్చనిది ఏదన్నా ఉంటే, నేను ఏమైనా పొరపాటుగా మాట్లాడితే నాకు ఫోన్లో పెట్టండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నేను నా బెల్ ఐకాన్ నొక్కండి. మీ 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 అందరి కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారనే నేను మనస్ఫూర్తిగా నమ్మి నేను ఇది చేస్తున్నాను. అందుకని అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి నాన్న. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ ఆంధ్రప్రదేశమ్మ. మరొకసారి ఒక అమ్మగా అందరికీ, నా బిడ్డలు లాంటి వాళ్ళందరూ ఈ వీడియో చూస్తే కనుక నేను చెప్పిన దాంట్లో కొంతైనా పాటించి అంత ఇంత పుణ్యం నాకు అంటగడతారని చెప్పానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశమ్మ, ఇది ఖచ్చితంగా అందరిలో జరగాలి. కొంతైనా ఈ నా నాలుగు మాటల వల్ల ఏ ఒక్కరైనా దీన్ని కానీ ఫాలో అయితే నేను నిజంగా ఏదో ధన్యురాలు అనుకుంటాను. ఒక్క ఒక్క మాట అయినా నాది జనాలలోకి పని చేసింది అన్న తృప్తి నాకు మిగిలద్ది. నిజంగా ఆ విధంగా ఎవరైనా కానీ హ్యాపీగా ఫీల్ అయితే కనుక నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా అందరికీ ఆంధ్రప్రదేశ్ నాన్న, మళ్ళీ కలుద్దాం. హ్యాపీ అమ్మ. అందరూ కొడుకులు కోడళ్ళు ప్రపంచంలో అందరూ హ్యాపీగా ఉండాలి. ఇది ఈ అమ్మ కోరిక. అందరికీ ఆంధ్రప్రదేశ్ నాన్న.